ఏమని చెయ్యాల్సి అర్థమా ఏమంది ఇంకా యాభై అరవై ఏళ్ళ దాకా చదువు ఉంది ఆ తర్వాత నీ జుట్టు తెల్లబడకుండా ఉంటే అప్పుడు మనం సగ తాలు పై చదువులు అంటే ఇట్ట టోకెన్ తీసుకుని అట్టా చెప్పులు ఇచ్చడం కాదు టింగు టంగని జీవితం అంతా దారపోసినా ఉన్న పుస్తకాలు సగం కూడా చదవలేమంట మంచిదే పుస్తకాలు చదువుకుంటూ ఆయమ్మ గోళ్ళు గిలుకుంటూ నువ్వు జీవితం అంతా గడిపేయండి ఆ తర్వాత కళ్ళు ఊడిపోయి నువ్వు పొట్టిపోయి ఆ పిల్ల కళ్ళపేట్ల మీద కూర్చుంటే సేతులనుకు పట్టె మంచం మీద పడుకుంటే కాళ్ళునుకు చాలా బాగుంటుంది అయితే నన్ను ఇప్పుడు ఏం చేయమంటావే ఇదిగో ఏ వయసుకు ఆ ముచ్చట అన్నారు నన్ను కట్టేసుకోవయ్యా కృష్ణ పరమాత్మకి రుక్మిణి సత్యభామలాగా నేను శారదా ముచ్చటగా సవితలం అయిపోతాం నీతో కాపురం చేయడానికి నేను ఈడికి చదువు చెప్పడానికి శారదా చక్కగా కుదిరిపోతాయి ముందు పాలు పట్టు కుదిరిపోద్దండి కుదిరిపోద్ది పాప పేరు ఏమి పెట్టేటెందుకు పాప చేతులు ఎందుకు పాలు పెరుగు ఎక్కడా పాప గుండెనడుగులు ఎక్కడ పాప పెరిగి అడుగు నీ చర్మ సౌందర్యానికి రహస్యమేమి నేను బట్టలు స్నానము చేయదును మీ దంతములు మిలమెలా మెరిసేటందుకు నేను చెప్తాను బాబులు అమ్మా కొంచెం లేచిలా పక్కన కూర్చోండి మిలమిలలాడుటకు ఏమిటి రహస్యం చెప్తాను బాబు కూకొండి కూకండి చెప్పులు వస్తాయి బాబు మేము చెప్పులు కుట్టుకుంటున్నా అది మేము గర్వంగా చెప్పుకునే మా కుల కానీ మీరేటి ఇలా ఆడపిల్లల్ని అలర మీ వృత్తి అయితే మీకు గౌరవం ఏంటి ఉంటది అని కాదు ఇలా నలుగురిలోనూ చెప్పు దెబ్బలు తింటుంటే రేపు మీరు తలెత్తుకెలా తిరగలరు మీ చదువులు మీకు జ్ఞానాన్ని పెంచుతున్నట్లేదు నావండి ఎంత ఇవ్వాలండి చాలా థ్యాంక్స్ అండి మేము ఈ ఊరికి కొత్త అందుకే భయం వేసింది మరేం భయం లేదమ్మా ఇంటి దాకా వచ్చి ఇది ఇదన్నమాట మీ ఇల్లు అమ్మో ఎంత పెద్దదో ఇది మా ఇల్లు కాదండి మా నాన్నగారు పనిచేసే బ్యాంకు ఇవాళ బ్యాంకులో పండగ తోరణాలు అవన్నీ కట్టారు కాదు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి బ్యాంకు రుణాలు ఇస్తుంది అన్నమాట అప్పులు అది ఇవాళ నుంచే మొదలు అంటే మా బోటి వాళ్ళు కూడా ఇస్తారా అండి ఏ మీరు ఏదైనా వ్యాపారం పెట్టుకోవాలాకి అదే ఇంత క్రౌడు అతను మీ నాన్నగారితో చెప్పి ఇప్పిస్తారండి అతను తీసుకొస్తాను అలాగే అడిగి చూద్దాం మీరు ఇక్కడే ఉండండి ఇప్పుడే చెప్పాను నమస్కారం నమస్కారం ఆ అమ్మాయి వస్తే లోపలికి లోపల

నమస్కారం గుళ్ళో ఏం చెప్పలే తెంపాను నువ్వు మాట్లాడుతుడు నీ వెళ్తాను అందుకే అట్టండి అపప్పులు చెయ్యతే చెప్పేది చేపట్లో ఏ బాగుంటుందో నువ్వు అట్ట చూడమాకయ్యా నేను చెప్పలా డాడీ ఈయనే వీళ్ళు రావి చెట్టు నమస్కారం అండి ఆ సాంబయ్య ఈయనే ఆ రౌడీ వ్యాధాల చిత కొట్టి బుద్ధి చెప్పి పంపాంక్స్ అయ్యా ఆ రోజు నిన్ను అమ్మాయి రికమెండ్ చేసినందుకు మన పరిచయం ఇలా అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతుంది అనమాట రా కూర్చో పర్వాలేదండి గంగ చెప్పిందండి మీ బ్యాంక్ లో అప్పులు ఇస్తున్నారంట కదండి ఆ విషయం మీతో మాట్లాడదామని వచ్చాం అవును సొంతంగా వ్యాపారం పెట్టుకోవడానికి సరైన వసతి లేని వాళ్ళకి బ్యాంక్ ఇలా అప్పులిచ్చి ప్రోత్సహిస్తుంది అనమాట మాకు వస్తే ఉంటుంది బాబు అవును బాబు సంపాదించిన దాంట్లో పేరదమ్మ పెళ్లి కొంత ఆమె చదువు కొంత వెనకేసుకుని కానీ పేరద విషయం ఎక్కడెందుకు మన అవసరం ఏమిటో చెప్పుకోవాలి కానీ సర్లే మన మంచి సెటిల్ చెప్పుకుంటేనే కదా జాలి కలిగి డబ్బు మంజూరు చేసేది సర్లే నువ్వు సర్లే నువ్వే సారదెవరు అబ్బే అదేం లేదు బాబు తానేదో పిచ్చి పిచ్చిగా బాగుద్ది మా సాంబయ్య మనవాడిపోయే పిల్ల బాబు చక్కగా చదివించుకుంటున్నాడు అంత చదువుకి ఇంటి ఖర్చుకి ఏదైనా రాబడుంటే కదా సాగిది తమ పుణ్యవాంటో కొట్టి పెట్టుకుంటే తన తను అవుతాడు ఏంటి శారద ఇంత ఆలస్యం నీకేం బాబు నువ్వు ఫ్రీ పడివి నేను మా వాడానికి ఎంత చెప్పి ఒప్పించాలి ఏం చెప్పి ఒప్పించా నా కోసం పాపం భాస్కర్ అనే అబ్బాయి వెయిట్ చేస్తున్నాడు రెండేళ్లుగా అదే అదే గ్రాడ్యుయేట్ చాలా మంచి కుర్రాడు అని ఎంత చెప్పినా ఒప్పుకోందే మరి ఎలా ఒప్పించా అతను మంచి ఉద్యోగం కోసం ఇంటర్వ్యూకి వెళ్ళబోతున్నాడు పాపం నే వెళితే కొంచెం ఎంకరేజింగ్ గా ఉంటుంది అని చెప్తే అప్పుడు సరే ఆల్ ది బెస్ట్ అని చెప్పి పంపించింది మే గాడ్ బ్లెస్ హర్ కొంచెం లేట్ అయినా పర్వాలేదు పర్మనెంట్ గా భోజనం పెట్టి ఉద్యోగం సంగతి ఆలోచించు ఇంటర్వ్యూ కిపేర్ అయ్యావాట్ I love Sarda. Mm. Uh, mm. <laughs> what are your uh, hobbies? Hobbies? I love Sarda. I also love Sarda. <laughs> I love Sarda. <clears throat> what, <clears throat> what is your uh, ambition in life? To love Sarda and to marry Sarda. <laughs> <laughs> ఏంటే ఇంకా బిడ్డను పెట్టుకున్న దొరసనమలా కూర్చున్నావు గుడి కలవా ఏంటి వెళ్తానవయ్యా చూడు నేను ఈ సాపులో కూర్చుంటే ఎంత సాపుగా ఉందో చూప్రా తు బిడ్డ లేక సీదా మందిర్ చెలేచ్చా ఏంటి చూప్రా నువ్వే చూప్రా ఏయ్ తప్పే చూప్రా అంటే నోరు మూసుకోమని పెద్దవాడిని నా అనుకోడు తప్పు రండి మాస్టారు నమస్కారం బాగుందిరా షాపు కొంచెం కొంచెం పైకి వచ్చేస్తున్నావు ఇది దినదిన ప్రవర్ధమానమై వచ్చే సంవత్సరానికి ఇంతకి రెండింతలు కావాలి వద్దుగాను రై నేను మాట చెప్తాను నువ్వు చెప్పండి బాబు మీ నాకు మంచి చెప్పుల బాబు ఈ మాత్రం దానికి అంత ఇదిగా అడగాల ఉండండి తీసుకొస్తాను గంగా ఏమంటున్నాడు చిన్నగాడు బాగా అలర్చి చెప్పనాడు ఏది మాస్టారు కాలులా పెట్టండి ఆ చాలా బాగుందిరా బాగా నైప్ అయ్యాయండి అబ్బేబాయ్ ఉంతారు మాస్టారు మీ దగ్గర డబ్బులు ఏంటి వద్దు ఉంచండి ఇప్పుడే గదుల మాట ఇచ్చావు నా మాట వింటాన్ని అది సర్లే పుచ్చుకో కాదంటే ఆయన మంచిగా బాధపడితే సర్లే మాస్టర్ దగ్గర డబ్బులు పుచ్చుకుంటే బాగుంటుంది సర్లే అంత తెలివినవాడిని మాట ఎందుకు ఇచ్చావు సర్లే ఆయనలో ఇబ్బందులు పెడతారు నాకు అని తెలుసు సర్లే తెలియకపోతే ఇప్పుడు తెలుసుకో ఆయన చిన్న పుచ్చుకో నువ్వే సర్లే

తీసుకో చిక్కుస్తారో లేకపోయి తీసుకో తీసుకోండి మాస్టర్ మళ్ళీ నాకు ఇస్తున్నావు ఇప్పుడే కదా మాటిచ్చారు నా మాట వింటారని తీసుకోండి నా మాట నాకే ఆప చెప్పావు గడుస్తు ఎందుకు రావచ్చు కోసం నేను ఇవ్వను పో అవునండి సాంబయ్య గారు ఈ మూడు సంవత్సరాల్లో ఏడు వ్యాపారాలు మార్చారండి ఒకటి కలిసి రాలేదండి కర్మ ఏ వ్యాపారాలు చేశారేంటి ఒక్కటేటండి బాబు కర్మ రాజోల్లో కాజాలు అమ్మానండి కలిసి రాలేదండి ఏల్పూర్లో ఎన్నపోస అమ్మానండి కలిసి రాలేదండి సత్యనాడు పోయింది